ఇవాళ రేపు మనకి చాలా హోటళ్లు బయట వస్తున్నాయి, వస్తున్నాయా రావట్లేదా? ఆ హోటళ్ళన్నీ కూడా ఇతర ఇతర ధర్మాలకు చెందినవి ఉన్నాయి, అవునా? ఇప్పుడు దాడి అనేది ఎలా చేస్తారమ్మా? మాకు బాగా మా నెంబర్ పెరగాలి అనుకున్నవాడు ఒక పక్క నుంచి వాళ్ళ పిల్లల్ని కంటాడు. రెండో పక్క ఏం చేయాలి? ఇందులో ఉన్న మగవాళ్ళు పిల్లలు కనలేనటువంటి స్థితిలోకి మార్చాలి. అందుకని బయట మీరు ఎక్కడైనా చూసుకోండి, హోటళ్ళు విస్తృతంగా పెరుగుతున్నాయి. వాళ్ళు ఏం చేస్తారు? మనం ఎవరో వాళ్ళకి వెంటనే గుర్తుపడతారా పట్టరా? వాళ్ళ వాళ్ళు కాదు అనే విషయం మనం చూడంగానే అర్థమవుతుందా? అప్పుడు కొంచెం మెర్క్యూరీ పాదరసంలో ఒక శతాంశం కాస్త కలిపితే మగపిల్లలు సంతానాన్ని కనడానికి పనికి రాకుండా పోతారు. మీ ఇష్టం వచ్చినట్టు కూర్చొని స్విగ్గీల్లో జొమాటోల్లో ఆర్డర్లు ఇచ్చి కనుక తెప్పించుకుంటే మీ ఆర్డర్ ఇచ్చిన పేరు డీటెయిల్స్ అన్నీ వస్తాయి. కుట్రలు రకరకాలుగా జరుగుతాయి. వాళ్ళ పని వాళ్ళది వ్యాప్తి కావటం, ఇది అరికట్టబడమే. కాబట్టి గుర్తుంచుకోవడం, ఎందుకంటే చెప్పాల్సిన బాధ్యత. అందరూ అలా ఉంటారని కాదు, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు, జాగ్రత్తగా ఉండండి.